బిందు ఫోన్ చేస్తుంది శివకు. శివ, ఎంగేజ్మెంట్ జరిగిపోయిందా అని ఈ విధంగా అంటుండగా, ఇక్కడ అందరం ఏడుస్తున్నాం, ఎంగేజ్మెంటు ఆగిపోయింది. ఓహో, ఎంగేజ్మెంటు ఆగిపోయిందని చెప్పేసి అందరు కలిసి బాధపడుతున్నారా? అంటే నా మీద నీకు ప్రేమ లేదన్నమాట ఇప్పుడు అర్థమైంది శివ అని బిందు అంటూ ఉంటుంది. అది కాదు బిందు, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో. ఇక్కడ ఎంగేజ్మెంటు ఆగిపోవడం కారణం ఇక మా అక్కను అరెస్ట్ చేశారు. ఏమంటున్నావు శివ? అవును బిందు, మా అక్క డ్రగ్స్ కేసులో ఇక పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అనేసరికి బిందు షాక్ అయిపోతుంది. ఏంటి, భూమిని అరెస్ట్ చేశారా? అసలు ఏమంటున్నావో అర్థం కావట్లేదు. ఇక జరిగిన విషయం మొత్తం శివ బిందుకు చెప్పేస్తాడు. అప్పుడు బిందు ఈ విధంగా అంటుంది, ఎలా అయితేంది, ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోయింది. కాకపోతే మీ అక్క అరెస్ట్ కారణం వెనకాల ఏదో జరిగినట్టుగా అనిపిస్తుంది. భూమి అలా ఎప్పుడు తప్పు పని చేయదు కదా. బావ అందుకే స్టేషన్ దగ్గరికి వెళ్ళాడు. అది కనుక్కున్న తర్వాత మా అక్క ఏంటో మాకు బాగా తెలుసు అని చెప్పేసి ఈ విధంగా కాల్ కట్ చేస్తాడు. ఇక ఈలోపు బిందు మనసులో అనుకుంటుంది, ఎలా అయితేంది, ఎంగేజ్మెంట్ అయితే ఆగిపోయింది కదా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. మరోవైపు ఇక కేపీ అన్నట్టుగానే నకిలీ స్టేషన్ అని చెప్పేసి అన్ని స్టేషన్లకు వాకప్ చేస్తాడు గగన్. తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అన్ని స్టేషన్లకు వాకప్ చేసరికి భూమిని ఎక్కడ అరెస్ట్ చేయలేదని చెప్పేసి గగన్ క్లారిటీగా తెలుసుకుంటాడు.
ఈలోపు భూమిని నానా చిత్రహింసలు పెట్టి కట్టి కొట్టేస్తారు. ఈలోపు వెంటనే మారు వేషంలో సూర్య స్టేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత తనని ఎంక్వైరీ కోసం అని చెప్పేసి స్టేషన్లో కూర్చోపెట్టి ఈ విధంగా అంటూ ఉంటాడు. నువ్వు కావాలని నీ భర్తను కాపాడడానికి ఆ కేసు నీ మీద వేసుకున్నావని అర్థమవుతుంది. కాకపోతే నిన్ను చూస్తుంటే జాలి పడాలనో కోపడాలనో అర్థం కావట్లేదు. నీ భర్త చేసిన తప్పును నువ్వు ఇక నేరం నీ మీద వేసుకొని నీ భర్తను కాపాడాలనుకుంటున్నావు భూమి, నిజం చెప్పు అని చెప్పేసి ఎస్ఐ సూర్య భూమిని అడుగుతూ ఉంటాడు. కేపీ చెప్పినట్టే ఇదంతా సూర్య చేస్తున్నాడని అర్థం చేసుకున్న నకిలీ స్టేషన్ పెట్టి భూమిని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడుతున్నాడని చెప్పేసి అనుకొని ఇక వెంటనే స్టేషన్ కోసం అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు గగన్. ఈలోపు వెంటనే నకిలీ స్టేషన్ అర్థమవుతుంది. ఈలోపు వెంటనే సీసీ కెమెరాల ద్వారా నిజం తెలుసుకుంటాడు గగన్. అసలు వాడి మీద నువ్వు ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నావు? వాడు నీ గురించి ఆలోచించట్లేదు. నేను చెప్పేది అర్థం చేసుకో. అసలు నీ గురించి ఆలోచించని వాని గురించి నువ్వు ఆలోచించి స్టేషన్లో ఉండడం ఏంటి భూమి అని చెప్పేసి ఎస్ఐ సూర్య ఇక గగన్ని భూమిని దూరం చేయాలని చెప్పేసి గగన్ మీద లేనిపోని చెప్తూ ఉంటాడు భూమికి. మీకేం తెలుసు సార్, నా భర్తకు నా మీద ఎంత ప్రేమ ఉందో అది నాకు బాగా తెలుసు. మీరు ప్రత్యేకంగా మా బావ గురించి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి భూమి అంటుండగా ఈ ప్రేమను నమ్మే నువ్వు మోసపోయావు భూమి, ఉన్నట్టుగా నమ్మిస్తూ నటిస్తున్నాడని చెప్పేసి ఎస్ఐ సూర్య భూమిని కన్వే చేయాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. భూమి పాత జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ తన్ని కాపాడడం, ఇక అపూర్వ దగ్గర నుంచి పాపగా తనని ఎత్తుకోవడం, ఇదంతా గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది భూమి. ఇక ఒక్కొక్కటి భూమి గుర్తు చేసుకుంటూ తనని కంటికి రెప్పలా కాపాడుకున్న ఇన్సిడెంట్స్ అన్ని భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాణ్ణి నువ్వు ఎలా ప్రేమించావు భూమి, అందుకే నేను చెప్తున్నాను వాణ్ణి అరెస్ట్ చేస్తాను, నీ కేసు నుంచి నిన్ను తప్పిస్తాను, అందుకే వాణ్ణి మర్చిపో భూమి, వాణ్ణి మర్చిపో, నన్ను పెళ్లి చేసుకో అని కోపంగా అనేసరికి ఆ కోపంతో భూమి ఒక్కసారిగా సార్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఈలోపు అనుకున్నట్టుగానే ఇక నకిలీ స్టేషన్ని పట్టుకొని వెనక నుంచి వచ్చి ఆ ఎస్ఐ సూర్యను తల మీద గట్టిగా కొట్టేస్తాడు గగన్. అలా కొట్టేసరికి ఆ ఎస్ఐ సూర్య కింద పడిపోతాడు. బావా, స్టేషన్కి వచ్చి ఇలా ఎస్ఐని కొడితే మళ్ళీ నేను అరెస్ట్ చేస్తారు బావా, ఇదంతా నకిలీ స్టేషన్, కావాలని ఆ ఎస్ఐ సూర్య నీ మీద పగపట్టాడని చెప్పేసి ఆ గడ్డాన్ని పీకేసరికి ఎస్ఐ సూర్య అని బయటపడుతుంది. వెంటనే కట్లిప్పి భూమిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు అపూర్వ వేసిన ప్లాను బెడిసి కొట్టి భూమిని కాపాడుకుంటాడు గగన్. ఇక ఈలోపు వెంటనే భూమిని ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. గగన్ తన మనసులో మాట చెప్తూ ఉంటాడు. నువ్వు నా ప్రాణం, నీ ప్రాణాన్ని నేను ఎలా వదిలేస్తా అనుకున్నావు, నేను ఎలా కాపాడుకున్నా, ఇక నిన్ను ఎంతలా ప్రేమించానో అది నాకు నా మనసుకు తెలుసు. నువ్వు పన్నెండు సూత్రాలని చెప్పేసి ఒక్కొక్క సూత్రం గురించి చెప్తున్నావే, అది నేను ఇష్టంగా నీకు ఏదైనా ఇచ్చానంటే నా మనసులో నుంచెల్లి ఇచ్చాను. అలానే నువ్వు ఇక శివ పూర్ణి పెళ్లి కోసం అని చెప్పేసి పన్నెండు సూత్రాలు పెట్టావని దాని ప్రకారంగా నువ్వు నడుచుకుంటానని నువ్వు అనుకున్నావు. కానీ ఎప్పుడు నిన్నైతే ఇష్టపడ్డాను, ప్రేమగా నీకు దగ్గర కావాలనుకున్నా, I love you భూమి అని చెప్పేసరికి భూమి వెంటనే గగన్ని హగ్ చేసుకుంటుంది. అప్పుడు వెంటనే ఒకరికొకరు ఇక బంధుత్వంతో బాధ్యతతో ఇక ఒక కుటుంబంలో భార్యాభర్తల్లాగా కలిసిపోతారు. మరోవైపు ఎస్ఐ సూర్యకు మెలకువ వస్తుంది. ఏలోపు ఒక్కసారిగా ఎదురుగా చూసేసరికి భూమి లేకపోయేసరికి ఇక వెంటనే అదే సమయానికి అపూర్వ భూమిని ఇక ఎలాగైనా గగని దూరం చేయమని చెప్పేసి ప్లాన్ చేసిన మాట చెప్తాడు కదా. వెంటనే అపూర్వ ఫోన్ చేస్తుండగా ఫోన్ మెల్లగా లిఫ్ట్ చేస్తాడు. ఏమైంది సూర్య, ఏం జరిగింది అంటుండగా ఆ గగన్ గడ వచ్చి భూమిని తీసుకొని వెళ్ళాడని చెప్పేసేసరికి ఒక్కసారి షాక్ అయిపోతుంది అపూర్వ. ఈలోపు కేపీ బాగా తాగొచ్చి హాల్లో అపూర్వ శరత్చంద్ర అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. హాల్లో అందరూ వస్తారు.
అప్పుడే అదే సమయానికి చెర్రీ, నాన్న తాగొచ్చావా? అవునరా తాగొచ్చాను, ఎందుకంటే వీళ్ళ నిజాన్ని బయట పెట్టడానికి తాగొచ్చానురా. ఇక ఊరుకోను, ఆ కుటుంబాన్ని ఎలాగే
బాధ పెట్టాలనుకుంటుంది ఈ అపూర్వ. అపూర్వ బండారం శరత్చంద్ర దగ్గర బయట పెడితే కనుక నిజం తెలియకుండా గుడ్డిగా నమ్ముతున్నాడు అతని భార్యని. ఇక ఈలోపు వెంటనే అపూర్వను శరత్చంద్ర బయటికి వస్తాడు. ఏంటి తాగొచ్చావా అని చెప్పేసి అంటుండగా, అవును తాగొచ్చాను, అయితే ఏంటి అని చెప్పేసి శరత్చంద్రకు ఎదురు తిరుగుతాడు కేపీ. ఏంటి ఇక తాగొచ్చావని చెప్పేసి అంటే నా మీదే కోపంగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి శరత్చంద్ర కేపీ మీద అరుస్తూ ఉంటాడు. ఈ అరవడం నా మీద కాదు, నీ భార్య మీద, అపూర్వ మీద అరువు. ఎందుకంటే తనని గుడ్డిగా నమ్ముతున్నావు కదా, ఎన్ని పాపాలు చేసిందో కూడా మీరు గుడ్డిగానే ఇంకా నమ్ముతూ వస్తున్నారు. కేపీ నోరు జాగ్రత్త అని అపూర్వ అంటుండగా, నువ్వు బెదిరించినా బెదిరిపోయే రకాన్ని కాదు అపూర్వ. ఇన్ని రోజులు అలా బెదిరిపోయే మీ మో మోచేయి నీళ్లు తాగుతున్నా అని చెప్పేసి అందరినీ బెదిరకొడుతున్నావు. ఈరోజు భూమి అరెస్ట్ కావడానికి ఎస్ఐ సూర్యతో కలిసి నువ్వు ఆడిన నాటకం తెలియదనుకుంటున్నావా? ఆ ఎస్ఐ సూర్య భూమిని అరెస్ట్ చేసే ప్లాన్ చేసింది కూడా నువ్వే, ఆ మత్తు పదార్థాలు భూమి ఇంట్లో పెట్టింది కూడా నువ్వే అని చెప్పేసి కేపీ ఇక నిజాలన్నీ కక్కేసరికి అపూర్వ కంగు తింటుంది. ఏంటి ఈ కేపీకి ఎలా తెలుసు అంటుండగా, పిచ్చి పిచ్చిగా మాట్లాడు కేపీ, అయినా అపూర్వ భూమి ఇంట్లో మత్తు పదార్థాలు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే భూమిని గగన్ని కలవనీయకుండా ఆ కుటుంబాన్ని ఎలాగోలా బాధ పెట్టాలని పంతంతో కూర్చుంది గనక అని చెప్పేసి ఈ విధంగా కేపీ అంటుండగా, తాగొచ్చి మాటలు మాట్లాడుతున్నావా, ఇలా తాగితే నిజాలు చెప్తానని తాగొచ్చాను అని ఈ విధంగా కేపీ అంటూ ఉంటాడు. ఒక్కసారి నీకు ఎదురుగానే ఉన్నది కదా, ఇది నిజమో కాదో తననే అడుగు అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి, బావా కేపీ నా మీద లేనిపోని నిందలు వేస్తున్నాడు బావా, నువ్వు నమ్మకు బావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అవునా నిందలు వేస్తున్నానా? నిందలు వేసేదాన్నైతే ఎలాగైనా నువ్వు ఆ రోజు ఈ ఇంటికి మహాలక్ష్మి అయిన శోభాచంద్రను చంపేదానికి కాదు అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు కేపీ, శోభాచంద్రను అపూర్వ ఎందుకు చంపుతుంది? ఎందుకంటే ఈ ఇంటికి తను నీకు భార్య కావాలని తనని చంపింది అని చెప్పేసి అంటుండగా, బావా ఈ కేపీ తాగొచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, నాకను నేనెందుకు చంపుకుంటాను?
అన్నీ ఇలా నమ్మించి అందరినీ మోసం చేస్తున్నావు అపూర్వ. ఈరోజు అందరూ నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారనుకుంటున్నావు. ఏదో ఒక రోజు నిజ నిజ స్వరూపం భూమే బయట పెడుతుంది. భూమిని దూరం చేసి ఎలాగైనా ఈ ఇంటిని నీ వైపు, ఈ కుటుంబాన్ని నీ వైపు తిప్పుకోవాలని చెప్పేసి భూమికి ఎలాగైనా అరెస్ట్ చేయించి వాళ్ళిద్దరిని దూరం చేయాలనుకున్నావు. ఇప్పుడు ఏకంగా ఇంటి మహాలక్ష్మిని కూడా శరత్చంద్ర గారికి దూరం చేసావు. ఇది ఏదో ఒక రోజు నిజాన్ని బయటపెట్టి అప్పుడు నిన్ను ఎంతలా నమ్మాడో శరత్చంద్ర బావ, అదే రోజు నిన్ను మెడలు పట్టుకొని బయటికి గంటేసే రోజు కూడా వస్తుంది అని అంటుండగా, పిచ్చి పిచ్చిగా మాట్లాడు కేపీ, ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, నిజం ఎప్పుడైనా నిప్పు లాంటిది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తాడు. కానీ కేపీ మాటలు శరత్చంద్ర ఎందుకో డీప్గా ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆ వెంటనే అపూర్వ బావకు ఇవన్నీ నిజం తెలిసాయి. కేపీ మాటల ద్వారా బావ ఏం ఆలోచించక నాకే ప్రమాదం, బావ ఈ కేపీ మాటలు పట్టించుకోకు, నేను ఎందుకు చేస్తాను బావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు భూమిని తీసుకొని ఇంటికి వస్తాడు. భూమి కోసం అందరూ హాల్లో ఎదురు చూస్తుండగా వెంటనే ఇక ఎవరి దిష్టి తగిలిందో అని చెప్పేసి శారద ఇక వెంటనే భూమికి దిష్టి తీసి తీసుకొని లోపలికి వెళ్తుంది. భూమి వెంటనే శారద పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? అపూర్వ సూర్య చేసిన పని అని చెప్పేసి ఇక గగన్ తెలుసుకున్న తర్వాత ఎలా ఆడుకోబోతున్నాడు అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి. Thank you so much.